ఈ రాజీవ్ ఫీల్ కూడా పోతుంది.
రాద్దామన్నా?
రాయి, నా పేరు కిల్లా శ్రీనివాసరావు.
రైట్, రైట్.
కూర్చో, కూర్చో.
పర్లే.
కూర్చో. ఏ అంత కూర్చో.
అది దొరుకుతుంది.
నువ్వు కూర్చో, ఇంకెందుకు వద్దులే.
ఆల్రెడీ ఒక బుక్ అయిపోయి.
రాస్తానే ఉంటాను, ఇవన్నీ అయిపోయినాయి.
ఒక బుక్ అయిపోయింది ఆల్రెడీ. లింగాలపాడు, తెలంగాణ వాళ్ళు బాగా రాపించారు. పత్తిపాడు వాళ్ళు. పత్తిపాడు వాళ్ళు.
పత్తిపాడు అటు.
పిడుగురాళ్ళ, వెంకటాపురం, ముదురు, పొట్లపాడు, మేడికొండ దగ్గర, పందిరిపాలెం, కనిగిరి, తెలంగాణ. మోర్గంపాడు, మాచవరం దగ్గర. సంజీవరెడ్డి, బూర్గంపాడు. భద్రాచలం దగ్గర. రెంటపాళ్ళ, సత్తెనపల్లి దగ్గర. ఇదేమో బనగానపల్లి. ఏం పేరన్నా?
కిల్లా శ్రీనివాసరావు. కిల్లా. లాగు దీర్ఘం.
ఉమ్.
సన్నాకు లింగయ్య. కూర్చో.
రైట్, రైట్, కూర్చో, కూర్చో.
సెల్ నెంబర్ అదే కన్నా?
డబల్ వేసుకో, వేసుకో చెప్తాను. 99.
9963.
76.
76.
05.
05.
22.
22. Address వచ్చేసరికి మనది 113.
113 తాళ్ళూరు. తాళ్ళూరు.
మండలం?
పిరంగిపురం, పిరంగిపురం. గుంటూరు, పిరంగిపురం. గుంటూరు జిల్లా.
MRIDA 5G variety name.
ఇప్పుడు మన దగ్గర ఇది ఒకటేనా ఉంది? ఇంకా ఉన్నాయా?
ఉన్నాయన్న.
లావు రకాలు ఉన్నాయా?
ఉన్నాయి. బంగారం టైప్ ఉంది, ఆరుమూరు టైప్ ఉంది, షార్క్ 1 ఉంది, 341 ఉంది. సెగ్మెంట్లు ఉన్నాయి.
ఏం కంపెనీ వేసింది ఇది?
ఇది మృదా క్రాప్ సైన్స్ అని.
30 రాయి.
30 ప్యాకెట్.
ప్రైవేట్దేగా? గవర్నమెంట్ ద్వారా ఏం కాదుగా?
ప్రైవేట్ కంపెనీ, పెద్ద కంపెనీ.
ప్రైవేట్ మామూలుగా బుకింగే కంపెనీ వాళ్ళు.
30 ప్యాకెట్లు అన్న.
3.
ఫోన్పేనా క్యాషా?
క్యాష్ ఉంది.
క్యాష్.
మీ సంతకం పెట్టరా? మూడేట్ల మీద పెట్టు.
3
మూడేట్ల మీద. ఒకటే మీకు వస్తుంది స్లిప్.
ఇది రాసింది కాకుండా వెరైటీ వేసింది ఎక్కడ వేసారు?
ఇది మేడికొండూరు వేశారన్న.
మేడికొండ వేసారా?
అక్కడ ఫీల్డ్ కూడా పెట్టాం.
ఇప్పుడు రాసిన వాళ్ళు తెలంగాణ వాళ్ళు ఎక్కువ రాశారా? అందరు రాశారా?
అందరు రాశారన్న. మాచర్ల వాళ్ళు బాగా రాశారు. ఇటు మన మందపాడు ఉందిగా, మందపాడు ఏరియాలో లావులు రాశారు బాగా.
మీయా?
మందపాడులో మళ్ళీ లావులు ఎక్కువ వేసేది వాళ్ళు.
ముస్సాపురం, లింగంగుంట్ల.
ముస్సాపురం, ముస్సాపురం.
తాలుగా కాకుండా ఉండే లావుకాయలు అవి కూడా చూడండి.
అన్న తాలుగా అంటే అన్న వర్షం మీద ఆధారపడింది. ఒక 3 వర్షాలకి తట్టుకుంటాయి.
ఇప్పుడు
ఎక్కువ వర్షం పడదనుకో ఆగవు. అంటే ఆ వెరైటీలు ఇంతవరకు రాలా, ముందు ముందు వస్తున్నాయిలే కానీ అవి ఎలా ఉంటాయి ఏందనేది పరిశోధన జరుగుతూ ఉంది.
సన్నగా అయ్యి చూడు ఎక్కువ అవుతుంది, జనంతో చాలా ఇబ్బంది.
మొదట్లాటే కదా. అటు పట్టుకోండి, నేను తర్వాత తీసుకుంటా. ఇంకెవరికన్నా?
ఓకే. నువ్వేం రాపుతా రాపా?
నాకు 30 ప్యాకెట్లు.
30 ప్యాకెట్. ప్యాడ్ ఏదన్నా ఉందా? పుస్తకం లాంటిది ఒత్తిడికి?
ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పడతాయి బాయ్?
ఎకరానికి 10 చాలన్న.
పెద్దలా?
10 సరిపోతాయి. ఎందుకంటే 1800 నుంచి 2000 మధ్యలో ఉంటాయి గింజలు.
విత్తనాలా? మరి ఎందుకు 20
సరిగా పడితే
నేల మీద పోసాయి.
20 రాశారు అది.
అంటే ఉంచుకోండి. స్పేర్ ఉంచుకోండి.
సరే సరే.
ఎందుకన్నా
అది కాదు, ఇప్పుడు ప్లాంట్లో పోయకుండా నేల మీద పోసామనుకో.
నేల మీద కావాలంటే ఎక్కువ కావాలి.
అరే అదే మేము నేల మీద ఎక్కువ పోతాం.
హలో,
నర్సరీలు కదా!
నేల మీద
నర్సరీ ఉందిగా ఊరు ముందు.
ఉంది.
ఉంది,
ఆ!
ఏందనే
కాస్ట్ ఎక్కువైద్దని.
కాస్ట్ ఎక్కువైద్దా?
6,000 అట్లా అవుతుంది, 6,000 7,000.
400 350లో 7 అయిపోయింది కదా మాకు ప్యాకెట్కి.
ఆ! ఆహా! ఓకే.
లేస్తా లేస్తా
ఓకే.
అట్లా తేడా.
3,000 ఇక్కడ అనుకో, 6,000 అవుతుంది ఆడ.
ఇంకా నేను కాడికి తీసుకుంటున్నాను అందుకే.
లేస్తా లేస్తాలే.
ఆ! అట్లయితే సరిపోతాయిలే. ఎందుకంటే నేల నేను నర్సరీ అనుకుంటన్నా.
కాదు కాదు,
ఏం పేరన్నా?
పిల్ల వెంకటేశ్వర,
అప్పుడు నర్సరీ అయితే నేల మీద అయితే ఎన్ని పడతాయి సార్?
10 సరిపోతాయి.
నర్సరీ అంటే ఖర్చు ఎక్కువ అవుద్దన్న.
నాకు రెండు ప్యాకెట్లు ఎక్స్ట్రా పడతాయి బా.
అవును.
రెండా?
అయన్నీ ఇంగ మనకు
ఇత్తనాలు ఖరీదు నర్సరీలో పెంచుడు కూలి అయింది.
అవును. ఏం పేరన్నా?
పిల్ల వెంకటేశ్వర.
ఇంకో 2 ప్యాకెట్లు అదనంగా పోసుకున్నా నేల మీద.
ఇంకా తండ్రి కానీ అన్నీ అయ్యాయి. నాది లింగయ్య అమ్మాయి.
ఫోన్ నెంబర్ నీదేసేనా? మీ అన్నయ్యదేసేనా?
ఏ ఆయన నెంబరే.
చెప్పండి.
988
988
5098 3644.
598 3655.
అదే టైంలో పడాల్సిన పని లేదు.
MRIDA 5G
నువ్వు నా చేస్తున్నావుగా.
అదే మా వాడికి రాసింది.
ఆ! మేము
మర్చిపోయి ఇంతకుముందు నాయ్యి
ఈ టిప్పులు అందరికి అయ్యాయి.
ఆ!
పాత చెట్లు అయ్యే గుర్తుంటే అప్పుడు అయ్యాను కదా.
అయ్యే లావులు గూడా ఉన్నాయి. లావులు నేను ఒక 5 ప్యాకెట్లు శాంపిల్ ఇస్తా అన్న. మీరు గూడా ఏస్తా అంటే శాంపిల్ ఇస్తా ఒక 5 ప్యాకెట్లు.
పాత చెట్లు అయ్యే.
30 ప్యాకెట్లన్నా?
ప్యాకెట్ 100 కడుతున్నావు అన్న. ప్యాకెట్ 800 అన్నాడు. ఆ ప్యాకెట్ మొదటి బ్యాచ్, రెండో బ్యాచ్ అయితేనేమో తక్కువ చేయము.
అమౌంట్ క్యాషా? ఫోన్‌పేనా?
మొదటి బ్యాచ్ చేయి మనకి, రెండో బ్యాచ్ చేస్తే కొద్దిగా బాగుంది అంటున్నాడు.
క్యాషా?
నేను ఫోన్పే చేసేవాడు ఎవరు లేరు, చేస్తాను సైడ్.
50 అంటే ఏమన్నా మనకి రెండో బ్యాచ్ మళ్ళీ
హుహు.
మీరు ఎక్కడ అసలు?
నాది రెంటచింతలన్న. మాచర్ల దగ్గర రెంటచింతల.
అవును సార్, అవసరం తెలుసు.
మా వాళ్ళు
మీది అక్కడ మీ కంపెనీ తరఫున లేక కొట్టుందా?
కంపెనీ తరపున. మీ అన్నయ్యకి పోయిన సంవత్సరం పరిచయం.
పోయిన సంవత్సరం?
పరిచయం.
ఆహా.
2 వెరైటీలు ఇప్పించా.
ఆ.
బాగొచ్చింది.
ఏ ఇచ్చా?
లావుల్లో ఒకటిచ్చామను.
అయిపోయింది 30,000.
30 30 సరిపోతాయా?
ఇంకొక రకం వేసుకో అంటున్నాడు మా వాడు.
వద్దు వద్దు,
ఒక రకం వద్దు.
ఒక రకం వద్దులే అంతా.
ఒకే రకం వద్దులే.
నేను 4 ఎకరాలు ఒక రకం వేద్దాం అనుకున్నా, ఏరేది లావ్ వేద్దాం అనుకున్నా. 4 ఎకరాలు కూడా వద్దులే, ఇంకో రకం తేజ టైప్లో ఇంకో రకం రాపిద్దామని అన్నా.
తేజ టైప్‌లో మనది అప్‌డేట్ కొత్తదొస్తుంది. ఆ రెడ్ హీట్ అని అది ఇంకా బాగా కాపు ఇంకా చిక్కగుంటది. ఇదేమో ఆయనకి ఎకరానికి 39 క్వింటాలు లెక్కొచ్చింది రైతుకి. తాలేమో 3 క్వింటాలయినాయి. నిన్న ఆయన 15,500కి అడిగితే 16,000కి భర్తీకి ఏసుకోమన్నాడు. అట్లా
ఏ ఏ కాయలు
కేజీ
ఇయే MRIDA 5G మీకు ఇచ్చేసేయి.
రాసి కొత్తగా వచ్చినాయి అంటున్నా.
ఆ!
రేపు మా అంటే రేటు పట్టుకోవాలి.
కొత్తగొచ్చినయి మీరేయటమే ఇంగా.
ఇంకా రాలా.
కొత్తగొచ్చేయి శాంపిల్లిస్తాం కొద్ది కొద్దిగా. 5 ప్యాకెట్లు, 5 ప్యాకెట్లు. అయి మీరేసినప్పుడు మీ తోటలో మేము ఫీల్డ్ పెట్టుకుంటాం వచ్చి.
రైతునే కనుక్కున్నా. రైతు
ఏ ప్రజెంట్ అయితే వేయాలి అసలు ఆడ.
హ్మ్.
రైతులు కనుక్కున్నా ఏడే కదా జొన్నపల్లి ఎక్కడ ఉంది బాగా ఒక దగ్గరే
సంతకం పెట్టమన్నా మూడిట్ల మీద పెట్టు.
ఏంటంటే
మీరెన్ని ఎకరాలేస్తారన్నా?
నేను 4 ఎకరాలు వేస్తాను.
4 ఎకరాలు.
వేసేది దీంట్లో ఒక 20 పైపులు, నేను ఒక 20 పైపులు వేస్తాను.
హ్మ్. ఓకే. పిరంగిపురం మొత్తం తేజాలేనా ఎక్కువ పడేది?
అసలు మా కాడైనా ఇప్పుడే ఈ తేజ రేటు సంవత్సరం మిట్టి.
హ్మ్.
ఇంతకుముందు మేము నాటు వేస్తాం.
నాటెత్తనం. సాళ్ళు పోతా? సాళ్ళు పోతా. ఓకే.
నేను 4 ఏళ్ల నుంచే లెక్క కాలుపోతుంది.
ఎదబయటమే నారు బీగి దిగుతాం.
ఆ! ఇప్పుడు నాట్లలో కూడా కొద్దిగా తట్టుకునేయి ఉన్నాయి. పూర్తిగా అయితే తట్టుకోవులే. మనయి కాదు వేరే కంపెనీలు చెప్తున్నా.
అదే
ఏంటి
ఇంద్రవెల్లి హైబ్రిడ్ సీడ్స్ అని ఆ కంపెనీది నాటు వెరైటీ బాగుందన్న. కాయ సైజు జంపు సూపర్ 10 వచ్చింది.
సూపర్ 10 ఇంత ముందే ఉందిగా ఏంటది?
అంటే ఇప్పుడు అప్డేట్ వస్తున్నాయి లైవ్. అన్న మీ పేరన్నా?
మేరువ దాసిరెడ్డి. మీది రెండు చింతలా మా వాళ్ళ పైన
ఆ! ఇంటి పేరు?
అడగమంటా?
ఆ! అడుగు ఏమైంది? నా పేరు అంటే ఏం చేస్తాడు అబ్బాయి?
అబ్బా కాలేజీ లెక్చరు.
కాలేజీ లెక్చరర్ అయితే మనకు తెలియకపోవచ్చు.
సరే సరే
మనకంతా రైతు వారి ఫీల్డ్, షాపులోళ్ళు.
సరే. ఆయన వాళ్ళ నాన్న పొలం పని చేసేవాళ్ళు.
ఈ అసలు రేట్ ఎంత ఉంటాయి మామూలుగా?
800 అన్న.
800?
ఆ! 800 మీకు ఇచ్చేది మొదట్లాటు.
మాకంటే ముందర రాసిన వాళ్ళకి
మొదట్లాటు వరకు ఉంటదన్న. బుకింగ్‌లే మొదట్లాటు ఉంటది.
వాళ్ళకి మాకు మొత్తానికి మొదట్లో అటే వస్తుంది.
అన్నయ్య
మొదట్లాటే వస్తది అందరికి.
ఇది
మే
మేరువ దాసిరెడ్డి, మేరువ దాసిరెడ్డి. రెంటచింతలో మీ వాళ్ళు ఎవరు? వాళ్ళ పేరేంది? మీ అన్నయ్య పేరు, అబ్బాయి పేరు, బావ కొడుకు.
ఇంటి పేరుతో సహా చెప్పండి.
వాళ్ళ ఇంటి పేరు ఏం పేరు? నా పేరు కుమారి.
లేడీసా? అది మనకు తెలీదు. జెంట్స్ పేరైతే మీ నాన్నగారి పేరన్నా?
కొండారెడ్డి.
కొత్త కాపురెడ్లా? పాత కాపురెడ్లా?
మర్రెడ్డి, మర్రెడ్డి ఏదో ఉండాలి కావులు కొడుకు.
మర్రెడ్డి అంటే కొత్త కాపురెడ్డిలేలే.
మొద్దు తమాసే కొడుకు, మొద్దు తమాసే కొడుకు ఉంటారు. వాళ్ళు మాత్రం మొద్దు తమాసే అంటారు.
ఆహా! ఓకే. మీ సెల్ నెంబర్ చెప్పరా?
99 59 06 84 65.
99 59 06 84. 113వ తాళ్ళూరేగా?
20.
MRIDA 5G కన్నా?
మీరు రాసిందా?
ఆ! అదే.
ఇప్పుడు రాపించేదాన్ని ఆ వెరైటీ వేరేది లేదు.
హ్మ్.
ఈసారి మళ్ళీ ఈసారి
ఎన్ని ప్యాకెట్లన్నా?
20.
క్యాషా? ఫోన్‌పేనా?
కాషే.
క్యాషే.
ఇంకా మా ఊళ్ళో ఇంకెవరు రాశారు ఇప్పుడే రాయటం.
ఇప్పుడే రాయటం అన్న మీ ఊరు వరకైతే.
ఈ చుట్టుపక్కల
చుట్టుపక్కల అటు మేడికొండూరు వైపు రాశారు.
మానపాడు
ఎందుకంటే ఫీల్డ్ పెట్టింది ఆడే.
ఎక్కడ పెట్టారు ఫీల్డ్?
జంగంగుంట్ల.
సంగం
జంగంగుంట్లపాలెం.
జంగుంట్లపాలెం, కొండారెడ్డి కూతురు ఇచ్చిన జంగుంటపాలెం.
గంగుంటపాలెం.
కొండారెడ్డి కూతురు ఇచ్చిన.
నువ్వు 4 ఎకరాలు వేసేది? నాలుగేనా?
5.
ఎప్పుట్లానేగా.
<chuckles> చాలా మంది రైతులు వెనక్కిపోతుండ్రు కదా వేయకుండా.
తగ్గుతున్నారు కొంతమంది.
తగ్గుతున్నారు కదా!
ఏం వేస్తారు?
కానీ ఏసేవాళ్ళు మాత్రం.
మేము బారుకు వేసేవాళ్ళమే.
ఆ!
అది కాదు, కాయలు చూస్తే కింటా 5,000
మేము ఎప్పటి నుంచో వేసేవాళ్ళమే.
అంటే ఇప్పుడు రైతు వారీగా ఆటుపోట్లనేది ఎదుర్కొనే వాళ్ళు ప్రతినిత్యం ఎప్పుడు ఎదుర్కొనేదే.
అమ్ముతున్నారు. కూలీలు చూస్తే కింటా పోతా 500, కూలీలు చూస్తే 500 అడుగుతున్నారు.
మాకు తప్పదు.
ఇప్పుడు మాలాంటి కొత్తగా యూత్ వచ్చి డబ్బులు రాకపోతే మధ్యలో మానేయడమే జరుగుతది.
13.
మానేయటం. మేము బారు మా పొలం ఉన్నవాళ్ళు బారు చేసేవాళ్ళమే.
ఓకే.
మా తాతల కానీ చేస్తున్నాం. మరి ఎలా వేసేది?
13, 13.5.
వదిలిపెడతాము, వదిలిపెట్టినాడు రేటు వస్తుంది. అప్పుడు ఏం చేస్తావు?
<laughs> అది నిజమన్నా.
ఇక్కడ పోయాము, విత్తనాలు తెచ్చాము.
ఆ! ఓకే. పత్తిత్తనాలా?
తక్కువ దుమ్ము
నేను కట్టేశారు, కట్టేసి
నేను గర్వం సీన్ అసలు లేవు, సీన్
ఏం ఇక్కడ ఫార్మర్ సంతకం మూడేట్లలో పెట్టవా?
పైన మిగిలింది
నువ్వేం పెట్టుకున్నావు?
ఏందంటే మాలాగా యూత్ వచ్చినోళ్ళేందంటే డబ్బులు ఎక్కువొస్తాయి అనే ఆశతో ఏయటం. అంటే ఇప్పుడు రైతులు కూడా కొంతమంది అలానే ఉన్నారు. ఒక వెరైటీకి రేటు పెరిగిందనుకో ఇంగ మొత్తం అదే ఏస్తన్నారన్న.
ఇప్పుడు జనం ఏంటంటే ఒక ఏలం విరిగా వేస్తున్నారు అంతా.
హ్మ్.
కొంతమంది మార్చుకోవాలి అసలు పైర్లు కూడా. మనం మారం.
హ్మ్. మీకు లైవ్ వస్తూనే ఉంటది చూడాలంటే. అది చూడాలంటే మీకు లైవ్ వస్తూనే ఉంటది.
నేను అబ్బాయి చెట్లేని పోతున్నా. నాకు నేను కొన్నా అసలు సరిపోని ఖర్చు
45.
బాగా తేడా.
టైనీ ప్యాకెట్ అంట, పెద్దది చెప్పు బాయ్, వినపడదు ఆయనకి.
ఇంకొకళ్ళు ఎవరన్నా?
ఈయనే.
ఏం పేరన్నా?
కిలో సాంబయ్య.
కిల్లా సాంబయ్య.
మొత్తం
అన్నదమ్ముల పిల్లలమేలే.
అదే అర్థమైంది.
మొత్తం పిల్లవాళ్ళనే, నేను మధ్యలో ఒకడిని.
కూర్చోనా?
కూర్చో.
దీని మీద కూర్చో.
కళ్ళ నిలబడి అంటున్నాడు.
మీ నాన్నగారి పేరన్నా?
గాలయ్య.
గాలయ్య.
ఎందుకైనా మిగతా మళ్ళీ
అదే మేము చెప్పాం.
నేను అదే చెబుతుంటే ఆయన
మొక్క మళ్ళీ దేనికన్నా అది
సెల్ నెంబర్ చెప్పవా?
78
అసలు అనవసరం అద్దె
78
93
తమదారా చాలు, మళ్ళీ నీకైనా
93
35
కావాలి.
35 85
85 21.
అదే చిన్న
113వ తాళ్ళూరేగా.
అదే వాళ్ళ ఇంటి మళ్ళీ
సంగతి.
నువ్వు రెండో పైరు కదా నేను అనే చాలా
మంది సీను వెంకటేశ్వరులు వాళ్ళ ఇంటి మళ్ళీ ఇల్లు ఆనుకునే ఉంది.
భయపడుతున్నాడు.
MRIDA 5G
అదే మా ఇప్పుడు ముందుగానే గణానికి వెళ్తాము.
కాదులే, దానికి ఏదన్నా 7 సంవత్సరాలు
ఎన్ని ప్యాకెట్లు అన్న?
35 3 ఎకరాలు సరిపోతాయి నేల మేము పోసిన
35. సరిపోతాయి, మస్తు
చేసేదేమి లేదు.
సామి వచ్చి ఏం చేశాడు?
నాది ఆడదాన్ని
అయ్యా అది వచ్చేవాడికి ఆగదంటయ్యా.
సరిపోతాయి. అమౌంట్ ఫోన్పేనా క్యాష్ అన్నా?
క్యాష్.
ఎవరు గురియా
మీకు 10 మంది తగిలిందబ్బా, ఒకరు కాదు.
నేను
ఉల్లాయి తగిలిందా? కోన సీను తగిలిందా?
వాడు
సామయ్య
ఇప్పుడు ఒకవేళ ఏదన్నా
అన్నా
ఈ సినిమా రోడ్డు గులాబ్ దెబ్బ వేసాడుగా, 7 ఎకరాలు 2 ఎకరాలు పోయిందంట.
రేపు ఒకవేళ క్యాన్సిల్ అయింది అనుకో, అప్పుడు ఆ డబ్బులు వస్తాయా? మీరు ఇస్తారా?
నేను ఇస్తాను, నేను ఇస్తా.
ఆ,
మిగతా వాళ్ళు ఇవ్వరులే కానీ నేనైతే ధర్మంగా ఇస్తా.
ఆ. అదే నేను అదే
ఎందుకంటే
3 4 అన్న ఒరిజినల్ ఉన్నాయా?
ఉన్నాయన్న. అంటే వైరస్ పరంగా అయితే 90% ఓకే, 10% చెప్పం.
అది వద్దులే, అదే అదే
100కు 100 చెప్పామనుకున్నా రేపు ఏదన్నా జరిగిందనుకో రైతు.
వద్దొద్దులే వద్దులే,
341 అంటే ఇప్పుడు మీ కంపెనీలో ఉన్నాయి కదా.
మాది M41 వస్తుంది, M41 వస్తుంది.
ఆ.
ఏదైనా 100% గ్యారెంటీ ఇవ్వకూడదు అన్న, వైరస్ వరకు ఇవ్వకూడదు.
అదేలే
వాన పడుకో బాయ్, వాన ఆగదు.
ఒక్కోసారి ఏం జరిగిద్దంటే రైతుకి బయో మందులు ఇస్తారు కొంతమంది తెలియని రైతులకి. ఆ బయోలు కొడితే వెంటనే వస్తాయి.
వస్తాయి వస్తాయి,
అసలుకి నీకు 5 రోజుల తోట నిగనిగలాడిద్ది, ముడసకపోద్ది.
తర్వాత మురసపోద్ది.
అప్పుడు సిచ్యువేషన్ ఇత్తనం మీదకి వచ్చిందనుకో ఏం చేయలేము. ఆ మందపాడు ఉంది, మందపాడులో మొత్తం 341 సెగ్మెంట్లు 341లే వేస్తారు గట్టిగా.
వాళ్ళు వేసేది అంతే.
అక్కడ ఇచ్చాము, బాగానే ఉంది. ఏది 20 మొక్కలు 30 మొక్కలు ఎలా ఉంటుంది ఏందనేది చూసుకోవడానికి ఇచ్చాము, సక్సెస్ అయింది. కానీ మనం ఏంటంటే రైతుకి 100% ఎప్పుడు గ్యారంటీ ఇవ్వకూడదు. దీనికి ఇస్తా మళ్ళీ, దీనికి వైరస్ రాదు.
మేము ఈ ఏడు తేజాలు ధనలక్ష్మి అయితే ఏర్కులుడు వచ్చిందా?
అన్నే కదా తెచ్చింది. అన్నకి నేను చెప్పా అప్పుడు, అన్న వద్దన్నా అన్న అంటే ఏం చేస్తారా ఈయన తీసుకున్నాగా సర్లే అని. అంటే పక్క కంపెనీల గురించి మనం
ఒకసారి నీదైతే ఒకసారి నాదైతే
కానీ కానీ అన్న వాన వచ్చేస్తుంది కానివ్వండి.
చెప్పకూడదులే.
మార్చాలి చెబుతున్నాను సార్.
ఏది ఇప్పుడు అది ఇత్తనం తేడా అంటావా?
ఆ లైవ్ నేను చెప్పలేను, అక్కడ లైవ్ జరుగుతుంది కదా.
లైన్ అని కాదు అసలు. అది ఏంటంటే ఇప్పుడు అందరూ వేసాం
కాలే.
మనం పక్క కంపెనీ గురించి చెప్పకూడదు.
చెప్పటం కాదుగా ఇప్పుడు.
అయిపోయినాయా?
అయిపోవచ్చిందన్న.
అన్నయ్య ఇప్పుడు ఏలుపురుగా అది తెగులు, ఎండు తెగులు అంటే ఇప్పుడు అన్నిటికి రావాలి మరి ఇత్తనం తేడా.
ఒకటి ఇందులో గ్రేడ్ విత్తనాలు గ్రేడింగ్ చేసే దగ్గర 4 సెక్షన్లు ఉంటాయి. మీకు వీడియో చూపిస్తా. గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 కింద పడిన విత్తనాలు కూడా ప్యాకింగ్ చేస్తారు. మనం తాళని ఇసిరేస్తాం కదా విత్తనాలు ఎప్పుడన్నా చెరిగినప్పుడు, ఆ తాలు గింజలు కూడా ప్యాకింగ్ చేసే వాళ్ళు ఉంటారు.
అవును.
ఏది సిచ్యువేషన్ బాగా డిమాండ్ చేసింది అవి ప్యాకింగ్ చేసినప్పుడు ఏం జరిగిద్దంటే నీకు ఆగదు, ఇంకా దేనికి ఆగదు అది. ఇంకా మలిసిద్ది, బాగుంటేనే కాయబడిద్ది, తేడా పడ్డదనుకో ఇంకా అన్ని రకాలు వస్తాయి.
ఏంటంటే నూటయా?
ఏం లేకపోతే వస్తాను, ఇటు వస్తాను రమ్మంటావా అంటున్నాడు. ఎరగాల అమ్మొద్దు.
మృదా 5G కన్నా మృదా 5G
cash.
క్యాషేనబ్బా చెప్తున్నా.
వెరైటీ పేరు చెప్తున్నా.
అదే ఇప్పుడు రాసింది.
అన్నీ ఒకటే అందరికీ.
ఇప్పుడు రాసేవన్నీ ఇవి 5-6 పేర్లు అయ్యే.
5G.
ఇక్కడ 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 సంతకాలు పెట్టు. నేను అంతలో ప్యాకెట్లు శాంపిల్ ప్యాకెట్
శాంపిల్ ప్యాకెట్ ఉన్నాయి. పోవచ్చులా? సరే ఏదో చూపి మాకు చూద్దాం.
తప్పకుండా దిగినా లైన్ చేస్తాం.
ఎవరో బాయ్.
దాంట్లో పెడతాం.
అవి ఆన్ అయిపోతాయి ఏమన్నా.
రా.
ఫోన్లో ఫోన్ చేస్తాను, ఫోన్ మారే నెంబర్ మార్చాడంట.
ఇవి మన కంపెనీలో ఉన్న తేజ వెరైటీలు. ఇదేం వేదా 99, ఇదేం భైరవ్ B9.
Bhairava.
B9.
Bhairava.
B9.
మనదేం MRIDA 5G. ఇట్లా.
ఈ వెరైటీల కంటే ఏది బాగుంటుంది మీరు చూసినంత లెక్కలు?
మనమైతే మన రైతుకి ఆయన గట్టిగా బయో మందులు లేకుండా కొట్టి సాగు చేశాడు కాబట్టి ఆ రైతు పర్ఫార్మెన్స్. ఇప్పుడు నువ్వు చేసావనుకున్నా నీ దాంట్లో ఫీల్డ్ పెడతావు, పక్కన ఆయన చేసిండు అనుకో ఆయన దాంట్లో ఫీల్డ్ పెడతావు.
నాది రాయలేదబ్బా.
ఇంకొకళ్ళు ఎవరన్నా ఒకసారి రావా?
నాది రాయి. ఇంకా కిల్లా సాయిబాబు.
బయట కూర్చున్నాను సార్.
ఇంకా ఏం కాదు.
మొత్తం ఒకే కుటుంబం అనుకుంటా.
మొత్తం అన్నదమ్ములే అబ్బా.
ఏమో చాలా మంది ఉన్నారుగా.
చాలా మంది పోడా.
కిల్లా
సాయిబాబు.
సాయిబాబు.
సాయిబు.
సాయిబాబు.
సాయిబాబు. మీ నాన్నగారి పేరన్నా?
గాలయ్య.
నాన్నగారు. మీరిద్దరు
అన్నదమ్ములే.
వాళ్ళిద్దరు అన్నదమ్ములు.
మా నాన్న వాళ్ళ నాన్న అన్నదమ్ములు.
సెల్ నెంబర్ చెప్పా.
950 279 9294.
950 279
ఎన్నో ప్యాకెట్లు లేవనుకుంటున్నాను.
రాయలేదా?
చేసిన మందు.
ఎన్ని ప్యాకెట్లు అన్న?
25.
25.
కూర్చోబెట్టు.
ఏం లేదు, అయిపోయింది.
కూర్చో, ఏముంది కాసేపు
ఇంకెందుకు, అయిపోయింది.
కూర్చోబెట్టు.
వ్యాధులు.
అన్న, మీ దాని మీద రాసిందా? ఆహా, అది
రాయలా.
అదే గుర్తొచ్చింది. సంతకాలు కొడదామా ఇక్కడ?